Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను వంకాయ వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక పావు కేజీ వంకాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. లేత వంకాయలు అనమాట అండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పొట్టు తీసి చిన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే చిన్న అల్లం అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. ఒక రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తానండి. ఆయిల్ హీట్ అయింది. అందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఇవి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసుకుని బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలండి. మాడకుండా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొద్దిగా ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుని బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయ్యాక ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి తిప్పే కలిపేసుకుని ఒక్కసారి కొద్దిగా ఒక్క టూ మినిట్స్ కొంచెం మూత పెట్టి మగ్గనిద్దామండి. చూడండి, వెంటనే ఒక టూ మినిట్స్కి మూత తీస్తానండి. మరీ ఎక్కువ ఉన్నా కూడా వాటర్ అంతా పడిపోయి మెత్తగా అయిపోద్దండి వంకాయ ముక్క. ఇప్పుడు మూత తీసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఇలా నేను ఒక మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేస్తా ఫ్రై చేస్తానండి. వంకాయ గమ్ముని ఫ్రై అయిపోద్ది, మగ్గుతుంది అనమాట అండి. ఇలా బాగా అంతా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇదే టైంలో ఇప్పుడు కారం వేసేసుకుందామండి. నేను రెండు స్పూన్లు కారం వేసాను. వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అనమాట అండి. చూడండి, భలేగా వెంటనే అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. ఉప్పు కారం కావాలంటే చెక్ చేసుకోవడమే, ఏది కావాలంటే అది వేసుకోవడమే. ఇప్పుడు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఒక పది నిమిషాల్లో అయిపోయిందండి ఈ కర్రీ అనేది. మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. సులువుగా చేసేసుకోవచ్చండి వంకాయలు ఉంటే మనకి. చూసారు కదా ఎంత బాగుంటుంది. ఇది సైడ్ డిష్గాను బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి, రోటీ, చపాతీ, పుల్కా బాగుంటుందండి ఎందులోకైనా. మా ఇదైతే మటుకు మాత్రం రసం, సాంబారు సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి. లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పాలండి. ఈ కర్రీ అయితే మటుకు మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. రుచి అయితే మాత్రం వేరే లెవెల్. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.